ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మైనార్టీలు ధర్నా కార్యక్రమాలు, అలాగే జిల్లా హెడ్ క్వార్టర్స్లో కలెక్టర్ గారికి ఇమామ్ మౌజన్ల మీద వారి గౌరవ వేతనాల మీద రిప్రజెంటేషన్ సదరు గౌరవనీయులైన కలెక్టర్ గారికి వినతి పత్రం సమర్పించాం. కూటమి ప్రభుత్వం అధికారంలో చేపట్టిన తర్వాత 11 నెలల నుంచి పాపం వాళ్ళు ఇమాములు మౌజన్లకి అంటే మసీదులకి ఖిద్మత్ చేయడం అంటారు. ఖిద్మత్ చేసే వాళ్ళకి మత గురువులు వాళ్ళు, వాళ్ళకి పాపం ఏమీ లేని వాళ్ళకి గౌరవ వేతనం ఇచ్చి జగన్మోహన్ రెడ్డి గారు ఒక్క నయా పైసా కూడా బకాయికి లేకుండా ఇచ్చి వెళ్ళారు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళకి ఇప్పటి వరకు 11 నెలల బకాయిలు, ఎప్పుడైతే ఎలక్షన్స్కి 3 నెలలతో కలిపి జనవరి నుంచి సెప్టెంబర్ వరకు ఈవేళ వరకు మొత్తం 8 + 3 11 నెలల బకాయిలు ఉన్నాయి. వీరు అధికారంలో రావడానికి ముస్లిమ్స్కి, మహమ్మదీయులకి ఎన్నో రకాల వాగ్దానాలు చేశారు. మేము వస్తే మీకు అన్నీ చేస్తాం, ఇది చేస్తాం, అది చేస్తాం అని ఏదీ చేయలేదు ఇప్పటి వరకు ముస్లిమ్స్కి. ఆ రోజు రాజశేఖర్ రెడ్డి గారు 4% రిజర్వేషన్స్ ఇచ్చి మైనార్టీలను గుర్తించి వారి ఆర్థిక సామాజిక రంగాల్లో వారు పురోభివృద్ధికి పాటుపడ్డారు. ఆ రోజుల్లో 13,000 మంది ముస్లిం విద్యార్థులు ఎంబీబీఎస్ అయితే, ఎంబీఏ అయితే, ఇంజనీరింగ్ అయితే ఎంతోమంది చదువుకున్నారు, చేయూతనిచ్చారు. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ప్రతి విద్యార్థికి, ప్రతి ఆడపడుచుకి, ముస్లిం ఆడపడుచులకి రకరకాల సౌకర్యాలు కలుగజేసి అమ్మ ఒడిలో కానీ, విద్యా దీవెనలో కానీ, ఇళ్ల పట్టాల్లో కానీ మొత్తం వారు ఏ అన్ని పథకాల్లో కలిపి మైనార్టీలకి ఏకంగా 26,000 కోట్లు వారు దిగే నాటికి మైనార్టీలు ఖర్చు చేసిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారికి. అలాగే షాదీకా తోఫా, పేద వధూవరులకి షాదీకా తోఫా ఇచ్చారు. ఆ రోజు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు జెరూసలం వెళ్ళటానికి, అలాగే మక్కా వెళ్ళటానికి 15,000 25,000 చెప్పి సామూహిక వివాహాలు చేసిన ఘన చరిత్ర వారిది. కానీ ఎప్పుడైతే మన చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చారో ఇప్పుడు వరకు మైనార్టీలకి ఏమి ఖర్చు పెట్టారు మీరు అని మా మైనార్టీలు ఎందుకు వేసాము ఈ కూటమి ప్రభుత్వానికని బాధపడుతున్నారు.